కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా వామపక్షాలు నిరసనలు. ఈ సందర్భంగా గూడూరులోని అంబేద్కర్ విగ్రహం వద్ద వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు సిహెచ్ ప్రభాకర్, సిపిఎం నగర కార్యదర్శి జోగి శివయ్య మాట్లాడుతూ పది సంవత్సరాల మోడీ ప్రభుత్వం కార్పొరేట్ కంపెనీలకు ఊడిగం చేస్తుంది. దేశంలో రైతులకు కనీస మద్దతు ధర దక్కడం లేదు. మోడీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒకటి కూడా నెరవేర్చలేదు. ప్రభుత్వ సంస్థలని ప్రైవేటు పరం చేసి దేశాన్ని దివాలా చేసే పనిలో మోడీ ప్రభుత్వం ఉంది. కార్పొరేట్ కంపెనీలకు సానుకూలంగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ను దేశ ప్రజలు, వామపక్షాలు వ్యతిరేకిస్తున్నాయి. అన్ని మతాలను గౌరవించాలి. అధికారంలో ఉన్నప్పుడు పాలన పక్కన పెట్టి సన్యాసుల వలె తిరుగుతూ ఉండకూడదు. ప్రజలు పరిపాలన చేయమని మెజారిటీతో గెలిపించి అధికారాన్ని ఇచ్చారు. రాష్ట్రాన్ని దోచిపెట్టి అదానికి ఇస్తుంటే దాని గురించి మాట్లాడకుండా ప్రజల సెంటిమెంట్ తీసుకొచ్చి ఓట్లు పొందాలనుకుంటే ప్రజలు ఎన్డీఏ కూటమికి బుద్ధి చెప్తారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ప్రజలు అసంతృప్తితో ఉన్నారు. పవన్ కళ్యాణ్ తన పార్టీ ఎజెండా పక్కన పెట్టి బీజేపీ ఎజెండా నెత్తిన పెట్టుకుని సనాతన వాదంతో తిరుగుతున్నాడు. సనాతన ఎజెండా పవన్ కళ్యాణ్ తన పార్టీలో ఎప్పుడు పెట్టాడు అని చెప్పాలి. పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులు అందరూ క్రిస్టియన్స్, తన పిల్లలు క్రిస్టియన్స్. జనసేన పార్టీ ఒకరు సర్క్యులర్ పార్టీ, చక్రాలు విధానాలు పాటించకుండా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు, హిందూ మత వాదాలు తిరుగుతూ సనాతన వాదం జెండా నాది అంటే ప్రజలు హర్షించరు. సనాతన వాదంతో దేశం ఎప్పుడూ ముందుకెళ్లదు. పవన్ కళ్యాణ్ ఈ విషయాన్ని తెలుసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి జి శశికుమార్, నగర కార్యదర్శి ఎస్కే కాళేశ, చిల్లకూరు మండల కార్యదర్శి జి రమేష్, ఏఐవైఎఫ్ మాజీ నాయకులు సునీల్, డిహెచ్పిఎస్ జిల్లా ఉపాధ్యక్షులు ఎంపీ ఎంబేటి చంద్రయ్య, నాయకులు వెంకటయ్య, సిపిఎం సిపిఎం నాయకులు చెంగయ్య, మణి, సురేష్, ప్రసాద్, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
మన కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ అనేది రిలీజ్ చేసింది మనకు అందరికీ తెలుసు. కానీ ఆ బడ్జెట్ అనే విషయం లోతుగా ఆలోచిస్తే పన్నెండు లక్షల వరకు ఆ మినిమంగా పన్నెండు లక్షల వరకు ట్యాక్స్ కట్టబడలేదు. దాంతో మన పబ్లిక్ అంతా కూడా ఊరట పడిపోయినారు. అంతకంటే బడ్జెట్ మాకు రాలేదు. మన మోడీ గారు ఈ రెండు మూడు సంవత్సరాల పాలనలో మూడు మూడు సార్లు ఆయన ప్రధానమంత్రి అయ్యాడు. ఇప్పుడు ఆయన కొనసాగుతున్నాడు. కానీ దానికి ఏంటంటే మన పబ్లిక్ కూడా చాలా ఓర్పు. కానీ లోతుగా ఆలోచిస్తే ఆయన గారు చేసిన విధానం ఏంటంటే గతంలో నలభై నాలుగు నలభై నాలుగు చట్టాలు ఉన్నది మళ్ళించి అంబానీ ఆదాన్ని కూడా అనుకూలంగా ఉంటాయని నాలుగు చట్టాలు ఏర్పాటు చేశాడు. ఈ నాలుగు చట్టాల వల్ల కూడా మన రైతాంగానికి చాలా ఇబ్బందికరమైన, అదేవిధంగా ఎంప్లాయీస్ కూడా ఇబ్బందికరమైన చట్టాలు ఇవి. మన అన్ని వామపక్ష నాయకులు కూడా దాన్ని పరిశీలించి దరిద్రుడా ఈ చట్టాలు బాగలేవు, మాకు అనుకూలమైన చట్టాలే ఉండాలా, ఉన్నట్టు రద్దు చేసామని చెప్తే ఆయన ఏదో అయిపోయిందే అయిపోయిందే, ఈ గ్యాప్ నేను బడ్జెట్ బ్రహ్మాండంగా వదులుతాను అని చెప్పి కూడా నేను ఒప్పందాలు చేశాడు. తీరా మనం వదిలిన చట్టాల్లో చూస్తే ఆ యొక్క బడ్జెట్లో అంబానీ ఆదానికి తప్పితే ఒక పేదోడికి, ఒక ఉద్యోగస్తుడికి కానీ, అదేవిధంగా వ్యవసాయ కార్మికులు కానీ, రైతాంగానికి దేవుడు కూడా పనికిరాదు. ఈ రోజు పరిస్థితి తెలుసు. మనైతే యువత యువకులు కూడా ఉద్యోగాలు లేక దరిద్రం పాలై ఈదులు తిరుగుతుంటారు. అదొక భాగం అయితే దేశానికి తిండి పెట్టే రైతులు పండించిన పంట కూడా అమ్ముకోలేక, దాన్ని గిట్టుబాటు లేక, యూనిట్ ఇన్పుట్ సబ్సిడీ లేదు, రైతు భరోసా ఇవన్నీ ఏమి లేవు. అవి కూడా దాని నుండి కూడా వదల్లా. అది కూడా కాకుండా ఈరోజు వ్యవసాయ కార్మికులు మనకు తెలుసు, ఉపాధి హామీ పథకం అతుంటేనే వ్యవసాయ కార్మికులు పనిచేస్తున్న బతకాల. ఈ యొక్క యాత్రికాలను ఉద్యోగ పనులు ఉన్నాయి కాబట్టి ఆ యొక్క ప్రభుత్వం పెడితే దాన్ని కూడా తొంగలో పెట్టేస్తారు. మేము అడిగేది ఒకటే, ఓ ప్రభువా, నిన్ను మేము అందరం కలిసి మా యొక్క ఆంధ్రప్రదేశ్ ఓట్ల వల్లే నువ్వు ప్రధానమంత్రి అయినావు, దాన్ని గుర్తుపెట్టుకో. ఆ రెండు రెండు అన్నట్టు అంతకుముందు జగన్ ఉండాడు, ఆయన ఏంటంటే మీతో మీతో చేతులు కలిపాడు. అదేవిధంగా ఈ బాబన్న వచ్చాడు, ఈ బాబన్న కూడా మీతో కలిపాడు. ఇవన్నీ పద్ధతి కాదు. బాబన్న పవన్ కళ్యాణ్.